సిద్ధం పేరుతో భీమిలిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్వహించిన ఎన్నికల శంఖారావ సభలో ప్రతిపక్షాలను రెచ్చగొట్టే విధంగా పాల్పడినటువంటి సంఘటనపై అటు టీడీపీ Janasena శ్రేణులైతే తీవ్రంగా మండిపడుతున్నాయి. మరొక వైపు అదే భీమిలి పోలీస్ స్టేషన్ కు వెళ్లి కంప్లైంట్ కూడా ఇచ్చారు Janasena పార్టీ నాయకులు. అయితే ఆ సభలో ఒకవైపు పార్టీ క్యాడర్ ని సమాయత్తం చేస్తున్నాము జగన్ సభ అని చెప్తూనే, మరొక వైపు ప్రతిపక్ష నేతలు ఎవరైతే chandrababu గారి ఫోటో కానీ Pawan Kalyan గారి ఫోటోలు పెట్టి అక్కడ తీవ్ర అవమానపరిచే విధంగా రెచ్చగొట్టి వైసీపీ వాలంటీర్లతో ఆ ఫొటోస్ ని తన్నడమే కాకుండా అక్కడ బాక్సింగ్ చేసేలాగా వాళ్ళని ప్రేరేపించడం, దీనిపై తీవ్రంగా అయితే Janasena పార్టీ మండిపడుతోంది. ఈ అంశంపై మాట్లాడడానికి మనతో పాటు Janasena పార్టీ నాయకులు Panchakarla Ramesh Babu గారు ఉన్నారు.
గజం కేవలం పదిహేను వేల ఐదు వందల రూపాయలతో నూట యాభై గజాల భూమి కేవలం ఇరవై మూడు లక్షలు మాత్రమే.
ఆయనతో మాట్లాడదాం. సార్, సిద్ధం పేరులో అంటే ఆ సభ అలా ఉంటే ఇంకొక వైపు ప్రతిపక్షాలను రెచ్చగొట్టే విధంగా చేశారు అంటూ మీరు చెప్తున్నారు, ఏంటి?
అంటే ఒక శాడిస్ట్ ముఖ్యమంత్రి, ఒక దుర్మార్గపు ఆలోచనలో ఉన్న ముఖ్యమంత్రి తప్ప ఇలాంటి చర్యలు ఎవరూ చేయలేరు. ఎందుకంటే ఇలాంటిది పాకిస్తాన్ తీవ్రవాదులు లాంటి వాళ్ళు, ఆల్ ఖైదా లాంటి వాళ్ళు మన సైన్యం మీద, మన దేశ ప్రజల మీద వాళ్ళ కోపం చూపించడానికి, వాళ్ళ మనుషుల్ని మన మీదకు వదలటానికి, యుద్ధం ప్రకటించడానికి చేసే ఒక దుర్మార్గపు చర్య ఆ సిద్ధం సభలో మేము చూసాం. అంటే ఒక శాడిస్ట్ మనస్తత్వం ఉన్న వాళ్ళకి మాత్రమే అది చెల్లుతుంది. ఇంతకుముందు రాజకీయాలు నేను ముప్పై సంవత్సరాల నుంచి దగ్గర నుంచి చూస్తూ ఉన్నాను. ఎక్కడా కూడా అవతల పార్టీ వాళ్ళ విధానపరమైన విమర్శలు చేయటం చూశాను, కానీ ఉమ్ములు వేయించటాలు, చెప్పులతో కొట్టించటాలు, బాక్సింగ్ గ్లౌజులు పెట్టుకుని కొట్టించటాలు, Pawan Kalyan గారిని chandrababu గారిని చేసిన ఆ చర్య ఏదైతే ఉందో ఒక ఉన్మాది చర్య. అది నవ్వుకుంటూ దాన్ని ఆస్వాదించడం అనేది అది తీవ్ర అంటే పిచ్చి పీక్కెళ్ళిపోయిన చర్య అది. జగన్మోహన్ రెడ్డి గారు రెండు నెలల తర్వాత ప్రభుత్వం మారుతుంది, మేము కూడా అలా ఆలోచిస్తే మీ గతి మీ స్థితి ఏమిటో ఒక్కసారి ఆలోచించమని చెప్పి కోరుతా ఉన్నాం. ఎవరన్నా అలాంటి చర్యలు చేస్తే మందలించట మందలించాలి, దెబ్బలాడాలి. అలా కాకుండా శభాష్ అని అంటున్నామంటేనే నాలుగు రోజులైనా అన్ని మీడియా ఛానల్స్లో చూపిస్తున్నా ఇదేదో మాకు తెలియని మా కార్యకర్తలు ఏదో చేశారు, తప్పైపోయింది, దీన్ని అంత ఇదిగా తీసుకోవద్దు, ఇది సరైన చర్య కాదన్న ఒక జెంటిల్ బిహేవియర్ నీలో లేకుండా పోయింది అంటే నువ్వు ఒక ఉన్మాది చర్య ఇది. ఇది పిచ్చి పీక్కెళ్ళిపోయిన చర్య. రాబోయే రెండు నెలల తర్వాత మేము అలా ఆలోచిస్తే ఏం జరుగుద్దో ఒక్కసారి నువ్వు మైండ్ పెట్టి ఆలోచించమని చెప్పి.
ప్రజలు మళ్ళీ మమ్మల్ని గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు, అందుకే భీమిలి సభ దానికి సంకేతంగా సూపర్ సక్సెస్ అయింది అంటున్నారు వాళ్ళు.
మూడు రోజుల ముందు నుంచి వ్యవస్థలన్నింటినీ కూడా నిర్వీర్యం చేసి రెవెన్యూ వ్యవస్థని, పోలీసు వ్యవస్థని, ఆర్టీసీని అందరినీ కూడా నీ నీ ప్రభుత్వం అండర్లోకి తెచ్చుకుని డబ్బులు ఇచ్చి, ఫ్రీగా బస్సులు ఇచ్చి, భోజనాలు పెట్టి మూడు జిల్లాల జనాన్ని తరలించి విపరీతంగా నువ్వు డ్వాక్రా సంఘాలను కానీ వాలంటీర్సీ వ్యవస్థను కానీ నువ్వు వాడుకుంటే అక్కడికి వచ్చింది పాతిక నుంచి ముప్పై వేల మంది. హ్యాంగర్కున్న షర్ట్ వేసుకొస్తే Pawan Kalyan గారు యాభై వేల మంది వస్తారు ఒక గంట ముందు పిలిపిస్తే. అది ప్రజానాయకుడు. ఇది ఏర్పాటు చేసుకున్నావు, సిద్ధం కాదు, ఇది సిద్ధంగా స్వచ్ఛందంగా కాదండి.
స్వచ్ఛందంగా వచ్చిన వాళ్ళు కాదంటారా?
వ్యవస్థల్ని మీరు మీడియా వాళ్ళు మీరు కొంత మైండ్ అప్లై చేయండి. ఈ వ్యవస్థలను ఏ విధంగా వాడుకున్నాడు. ఆర్టీసీ ఆ రోజున ఏ ఊర్లో కూడా డిపోలోకి ఒక బస్సు వెళ్ళలేదు, ఒక బస్సు తిరగలేదంటేనే ఆ వ్యవస్థను ఆయన ఎలా వాడుకున్నాడో ఒకసారి ఆలోచించేయండి. అలా వాడుకుంటేనే లక్షల్లో వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తే వచ్చింది పాతిక వేల మంది. మా బాస్ యాంగర్కున్న షర్ట్ వేసుకొస్తే యాభై వేల మంది వస్తారు. ఇది ప్రజానాయకుడికిను ఈ నాయకుడికి ఉన్న తేడా. వాపును చూసి బలుకు బలుపు అనుకోవద్దు వైఎస్ఆర్సీపీ వ్యక్తులు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ. రెండు నెలల తర్వాత చాలా జోకులు వేసాడు ఆ రోజు ఆయన మీటింగ్లో, నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు గెలుస్తామని. ఆ జోకులు ప్రజలు రోజువారీ చూసుకుని నవ్వుకుంటా ఉన్నారు. నువ్వు ఈసారి పులివెందుల్లో గెలువు, నీ సొంత చెల్లే చెప్తోంది నిన్న, నువ్వు పులివెందుల్లో గెలువు నేను చూస్తానని చెప్పి. నువ్వు పులివెందుల్లో గెలవడానికి కూడా రోడ్ల మీద పిచ్చోళ్ళలాగా పరుగులు పెట్టే రోజు నీకు తొందరలో రాబోతుంది. కాబడ్డారు జగన్మోహన్ రెడ్డి.
భీమిలి నుండి ఎన్నికల శంఖారావం పూరించింది వైసీపీ. భీమిలి గెలిచే టికెట్ వైసీపీది అంటారా, లేకపోతే ఏం జరగబోతుంది భీమిలి?
నూటికి నూరు శాతం భీమిలి యాభై వేల మెజార్టీతో Janasena తెలుగుదేశం పొత్తులో గెలవబోతా ఉన్నాం. మెజార్టీ కూడా తక్కువ కాదమ్మా, యాభై వేలు పైచిలుక. ఇది జరగబోయేది. ఈరోజు నేను మాట్లాడుతున్నాను, ఎలక్షన్ అయిన తర్వాత మీతో మళ్ళీ మాట్లాడతాను. ఇది నిజం. ఒక పూనకం వచ్చినట్టు రెండు నెలలు ఎప్పుడవుతాయో, డెబ్బై రోజులు ఎప్పుడు జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఓటేద్దామని భీమునిపట్నం ప్రజలు చాలా ఉత్కంఠగా ఎదురు చూస్తూ ఉన్నారు. జరగబోయేది నూట నలభై నూట యాభై సీట్లతో Janasena తెలుగుదేశం ప్రభుత్వం రాబోతా ఉంది. జగన్మోహన్ రెడ్డికి మొన్న తెలుగుదేశానికి వచ్చిన ఇరవై మూడు సీట్లు కూడా ఈసారి రావట్లేదు అనేది నిజం, నిజం, నిజం.
టీడీపీ Janasena పొత్తుతో ఉన్నాయి అని అధినేతలు చెప్తున్నారే తప్ప కింద స్థాయి క్యాడర్లో ఎక్కడ అభ్యర్థులు ప్రకటించే విషయంలో పొత్తు పొసగడం లేదు, పొత్తు ధర్మాలు తప్పుతున్నాయి, కాబట్టి ఎంతకాలం వీళ్ళు కలిసి ఉండే పరిస్థితులు ఉండవు అని విమర్శలు కూడా పార్టీల నుంచి వినపడుతున్నాయి.
వాళ్ళు వైసీపీ వాళ్ళు విమర్శించకుండా మమ్మల్ని ఏం పొగడరు. ఈ పొత్తు చాలా విలువైన రాష్ట్ర శ్రేయస్సు కోసం పెట్టుకున్న పొత్తు, ఇది త్యాగాలతో కూడుకున్న పొత్తు. ఈ మాట chandrababu నాయుడు గారు, Pawan Kalyan గారు అనేక సందర్భాల్లో చెప్పారు. మాకు కావాల్సింది పదవులు కాదు, రాష్ట్ర శ్రేయస్సు, రాష్ట్ర భవిష్యత్తు అని చెప్పి ఆ ఇద్దరు నాయకులు ఇచ్చిన పిలుపు మేరకు కింద మేమంతా ఉంటాం. ఇది రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసే పొత్తే కాదు, రాష్ట్ర ప్రజలను రక్షించుకునే పొత్తు అనేది మాత్రం ఎవ్వరూ మర్చిపోవద్దని చెప్పి తెలియజేస్తాను.
మీరు ఎక్కడి నుంచి పోటీ చేస్తున్నారు సార్? ఎంత మెజార్టీతో గెలుస్తారు?
నాకు ఎక్కడ సీట్ ఇస్తే అక్కడి నుంచి పోటీ చేస్తానమ్మా, నాకు ఏ అభిప్రాయం లేదు.
అంటే ఒక అభిప్రాయం ఉంటుంది కదా సార్, పబ్లిక్ ని పబ్లిక్ ని.
మా నా మా నాయకుడు ఏది చూపిస్తే అది చేయటమే. నీకు టికెట్ ఇస్తున్నానంటే పోటీ చేస్తా, లేదు నువ్వు పార్టీకి కష్టపడి నీకు టికెట్ లేదంటే పార్టీకి కష్టపడతా. మా సొంత అభిప్రాయాలతో పార్టీకి సంబంధం లేదు. సర్వేలు చేసి ఎవరెక్కడ గెలుస్తారో వాళ్ళు బాగా ఆచితూచి టికెట్లు ఇస్తారు, దాన్ని బట్టి మేము వెళ్తాం. Thank you అమ్మ.